గత సంవత్సర కాలంగా తెలంగాణలో పరిపాలన కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈరోజు చాలా గొప్పగా మన్మోహన్ సింగ్ గారికి నివాళి అర్పిస్తూ కాంగ్రెస్ నాయకులు చెప్తుండొచ్చు, ఆయన మౌనంగా ఉంటూ పనులు చేసుకున్నాడు, అందరినీ కలుపుకుపోయాడు. కానీ ఆ పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ ప్రభుత్వంలో లేదు. ఎక్కడికక్కడ అయిపోయినారు. కక్ష సాధింపు చర్యలు నడుస్తూ ఉన్నాయి. వ్యక్తులను టార్గెట్గా చేసుకుంటున్నారు. తమ అసమర్థత కప్పిపుచ్చుకోవడానికి తమ అన్యాయపు దుర్మార్గపు పాలన వల్ల గత సంవత్సర కాలంలో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళని అందులోంచి డైవర్ట్ చేయడానికి పది రోజులుగా తెలంగాణలో ప్రముఖ మీడియాలన్నీ, మీడియా హౌస్లన్నీ కూడా పది రోజులుగా ఒక్క allu arjun విషయం తప్ప ఇంకో విషయం మాట్లాడడంలా. నిన్నటికి నిన్న కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఒక గురుకుల విద్యార్థిని చనిపోయింది. మొన్న కూడా చనిపోయింది. ఇప్పటికి యాభై ఐదు మంది విద్యార్థులు ఈ ప్రభుత్వం పెడుతున్న హాస్టల్లో పెడుతున్న తిండి తిని అస్వస్థత పాలైనరు. మామూలుగా అన్నమో రామచంద్ర అంటారు, నీ అన్నం మాకొద్దు రామచంద్ర, నువ్వు అన్నం పెడితే మేము చచ్చిపోతున్నావు అనే పరిస్థితి ఈరోజు revanth reddy గారు మీకు వేస్తూ ఉన్నారు గురుకులాల్లోని విద్యార్థులు. ఇది సీరియస్గా తీసుకోండి. మీరు మీరిచ్చిన రుణమాఫీ, మీరిచ్చిన రైతు భరోసా, మీరిచ్చిన ఐదు వందల బోనసు, మీరు ఇస్తానన్న కొత్త పెన్షన్లు ఏవి అందక ఈరోజు జనాలు చాలా తీవ్రమైన ఆగ్రహంలో, నిరాశలో, ఆవేదనలో ఉన్నారు. అవేవి పట్టడం లేదు మీకు. పది రోజులుగా allu arjun మీద పడ్డారు. సంధ్యా థియేటర్ ఇన్సిడెంటు అది చాలా దారుణం, దురదృష్టకరం అనడం లేదు నేను, దారుణం. ఆ తొక్కిసలాట జరిగి రేవతి అనే మహిళ చనిపోవడం, వాళ్ళ కొడుకు ఇప్పటికి కూడా హాస్పిటల్లో ఉన్నాడు. ఇది చాలా దురదృష్టకరం. అయితే మనము కొంచెం, అది హిందీలో అంటారు జర హట్కే ఆలోచించాలి. ఇప్పుడు తప్పంతా allu arjun మీదనో లేతే నిజానికి తప్పంతా revanth reddy మీదనో మాత్రమే వేయడం కూడా కరెక్ట్ కాదు. మనం ఆలోచించాల. ఆయన మహిళ యొక్క భర్త, ఆయన పేరు భాస్కర్, ఆయన మామూలు ఉద్యోగి. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలోనే ప్రకటించినట్టుగా ఆయన ముప్పై వేల జీతగాడు. మొదటి రోజు సినిమా చూడ్డానికి మూడు వేల రూపాయల టికెట్, మూడు టికెట్లు కొనుక్కుని పోయినరు వాళ్ళు, తొమ్మిది వేల రూపాయలు. ప్లస్ ఆ అబ్బాయికి allu arjun అంటే చాలా విపరీతమైన అభిమానం అంట ఆ చిన్న పిల్లోడు. ఆయన అడిగిండని ఈయన సినిమా తీసుకుపోయిండు. ఇది మనం అందరం కూడా సీరియస్గా ఆలోచించాలి. మీలో ఎంతమంది మీ జీతంలో, నెల జీతంలో పది శాతం టికెట్ ఖర్చు పెట్టి ఇంటిల్లి పది సినిమాకి పోతారు మొదటి రోజు? అంత భయానక వాతావరణంలో ఎంతమంది పోతారు? ప్లస్ సినిమా హీరోలకు సంబంధించి ఆ చిన్నపిల్లలకి వాళ్ళు ఒక వాళ్ళ రోల్ మోడల్ అవ్వడం ఏందో, వాళ్ళు అడిగిన దాన్ని సినిమాలకు తీసుకుపోవడం, ఇది ఎలాంటి కల్చర్ని ప్రోత్సహిస్తుంది?
అంటే ఒక సమస్యకు చాలా యాంగిల్స్ ఉంటాయి. నేను ఇందాక చెప్పినట్టుగా తప్పంతా ఏ ఒక్కరి మీద నెట్టేయడం కరెక్ట్ కాదు. అది allu arjun మీద నెట్టేయకూడదు, revanth reddy మీద కొట్టేయకూడదు. ఇప్పుడు నేను revanth reddy పట్ల నేను చేస్తున్న విమర్శలు కూడా ముఖ్యమంత్రిగా ఆయన మరింత సీరియస్ సమస్యలను పట్టించుకోవడం లేదనే తప్ప allu arjun విషయంలో revanth reddy మాటలు కానీ ఇవన్నీ కూడా నేను పూర్తిగా ఏం ఖండించడం లేదు. ఎస్, ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడారు, అంత తొక్కిసలాట జరిగితే మీరు సినిమా థియేటర్ నుంచి బయటికి రావాలని ఏసీపీ పోయి అడిగితే ఆయన రానన్నాడు. ఆయన నేను మొత్తం సినిమా చూసే పోతా అన్నాడు. తర్వాత డీసీపీ పోయి బలవంతంగా మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుందని బెదిరిస్తే తప్ప ఆయన బయటికి రాలేదు. ఎస్, allu arjun తప్పు ఉంది అందులో. అది అది అయిన తర్వాత కూడా తొక్కిసలాట జరిగి ఆమె చనిపోయిన తర్వాత కూడా థియేటర్ నుంచి బయటికి వస్తూ ఓపెన్ టాప్, అది రూఫ్ టాప్ ఓపెన్ చేసి అభివాదం చేస్తూ పోయిండు allu arjun. అది పరమ తప్పది, సందేహం లేదు. కానీ భాస్కర్ కుటుంబం వాళ్ళు ఎందుకు పోవాలా? ఆ సినిమా ఒక గొప్ప రోల్ మోడల్ ఆ క్యారెక్టరు. సరే, సినిమా అంటే ఎంటర్టైన్మెంట్. మన గతంలో కూడా పుష్ప సినిమా మీద టాక్ షో చేసినాం. ఒక ఇండస్ట్రీ ఎంటర్టైన్మెంట్ ఎంతోమందికి ఉపాధి కల్పిస్తుంది. అన్ని రకాల జానర్లు, అన్ని రకాల సినిమాలు నడవాలి, ఉపాధి దొరకాలి, వినోదం కూడా అందాలి సమాజానికి అనేది గతంలో మాట్లాడుకున్నాం. కానీ ఇంత బాధ్యత రహితంగానా? అలాంటి ఒక క్యారెక్టరు పిల్లవాడికి రోల్ మోడల్ అని తల్లిదండ్రులు మురిసిపోవడం మంచిదా? ఆలోచించాలి కదా. revanth reddy గారిని కూడా ప్రధానంగా నేను ఎందుకు విమర్శిస్తున్నానంటే, మీరు అసెంబ్లీలో మాట్లాడారు, గొంతు చించుకున్నారు. మీరు పాలకుడిగా, హోంమంత్రిగా, విద్యామంత్రిగా ఈ సంవత్సరంలో జరిగిన దారుణాలు మీకు తెలియవా? మీ డిపార్ట్మెంట్లే కదా. గురుకుల హాస్టల్లో ఎంతమంది విద్యార్థులు ఆగమవుతున్నారు, ఎంతమంది ఆందోళన బాట పడతా ఉన్నారు ఈరోజు. పోలీసులు ఆందోళన పడుతారు. పోలీసులు మొదటిసారిగా పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే నినాదం ఎత్తుకున్నారు మొదటిసారిగా. వాళ్ళ భార్యలు రోడ్లకు వస్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నారు. నిరుద్యోగులు ఏ చిక్కడపల్లి లైబ్రరీకి అయితే రాహుల్ గాంధీని తీసుకుపోయి ఛాయ్ తాగిపించారో ఈరోజు చిక్కడపల్లి లైబ్రరీకి మీరు స్వయంగా పోయే పరిస్థితి లేదు ముఖ్యమంత్రి గారు. ఇవన్నీ వదిలేసి పది రోజులు మీరు తమాషా నడిపించారు అల్లు అర్జున్ది. అవసరమా ఇది? ఇంకొకరు ఎవరో వచ్చి సినిమా వాళ్ళు ఆంధ్రాకి వెళ్ళిపోవాలని అంటారు, ఇది అవసరమా? తెలంగాణ ఉద్యమ సమయంలో వలస వాదాన్ని వ్యతిరేకించే, వలసవాదం వల్లనే తెలంగాణ నష్టపోయింది ఇన్నేండ్లుగా, మా పాలన మేము చేసుకుంటాము అనే ఒక సందర్భంలో ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోవాలి అని బీఆర్ఎస్ పార్టీ కానీ kcr గారు కానీ పిలిపించిండ్రు, ఖచ్చితంగా ఇచ్చారు. ఆ ఉద్యమంలో అవసరం అంటే ఏంది, ఆంధ్ర ప్రజలు పోవాలని కాదు, ఎవరైతే దోపిడీ చేస్తున్నారో ఈ నెలను వాళ్ళు వెళ్ళిపోవాలని. కానీ ఒకటి గమనించండి, ఈ పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో, kcr గారి పాలనలో ఆయనే స్వయంగా అన్నారు కదా, నేను ఎవరికి నష్టం రానివ్వను, అందరూ హాయిగా ఇక్కడ బతకొచ్చు, ఇక్కడ వ్యాపారాలు చేసుకోవచ్చు. ఏం గుజరాత్ వాళ్ళు, రాజస్థానీ వాళ్ళు రా లేరా హైదరాబాద్లో? అనాదిగా ఉన్నారు కదా, ఎప్పటికైనా వాళ్ళకి ఇబ్బంది అయిందా?
హైదరాబాద్లో, తెలంగాణలో ఉన్న బిడ్డలు, పరాయి ప్రాంతానికి మూలాలు ఉన్న బిడ్డలు ఎవరికైనా కాలిలో ముళ్ళు దిగితే నా పంటితో తీస్తా అన్నారు ముఖ్యమంత్రిగా kcr గారు. రాయలసీమకు నీళ్ళిద్దామన్నారు. పాపం వాళ్ళ పొలాలు ఎండిపోతున్నాయి, వాళ్ళ గొంతులు ఎండిపోతున్నాయి, వాళ్ళకి నీళ్ళు ఇద్దామన్నారు. ఆ దార్శనికత మీకు ఎక్కడిది? kcr మాట్లాడితే తిట్టిండు, kcr అందరిని వెళ్ళిపోమ్మన్నాడు అనేవి చేస్తారు తప్ప పదేండ్లలో ఎప్పుడైనా అట్లా జరిగిందా? ఒక్క సంఘటన చెప్పగలరా? ఆయన ఏ సినిమా వాళ్ళతోనైనా పేచీ పెట్టుకున్నారా? ఆయన కానీ, కేటీ రామారావు గారు కానీ, బీఆర్ఎస్ నాయకులు ఎవరైనా కానీ హాయిగా ఉన్నారు కదా, వ్యాపారాలు చేసుకున్నారు. సి ఎవరైనా ఒక నాలుగు డబ్బులు సంపాదించుకుంటే ఆ డబ్బులేం వాళ్ళు తినరు. డబ్బులలోని గొప్ప విషయం ఏంటంటే వాళ్ళు ఫిజికల్గా, వాళ్ళు లిటరల్గా తినేవి కాదు, చనిపోయేటప్పుడు ఎంట తీసుకుపోయేవి కాదు, లేకపోతే యమలోకానికో స్వర్గలోకానికో గూగుల్ పేనో పేటిఎంలో ఫోన్పేలో చేసి రిజర్వ్ చేసుకునేది కాదు, ఇక్కడే ఖర్చు పెట్టాలి కదా. అట్లా ఎకానమీలోకి ఎంతో డబ్బులు, పెద్ద పెద్ద సినిమాలు, అది బాహుబలి కానీ పుష్ప కానీ, ఒకళ్ళ రికార్డులు ఒకరు బ్రేక్ చేసుకోవడం కానీ, వేలాది కోట్ల రూపాయలు సంపాదించడం కానీ, అల్టిమేట్గా అవి ఎవరికి పోతాయి? ఎకానమీలోకి పంప్ అవుతాయి కదా. ఎన్నో రంగాలు వాళ్ళు బతుకుతారు కదా. అది ఏ రంగమైన సినిమా కానీ, ఒక ఇండస్ట్రీ పెట్టని, ఈవెన్ వెల్ఫేర్ స్కీమ్స్కి సంబంధించిన ప్రభుత్వాలు రిలీజ్ చేసే డబ్బులు కూడా. The great Manmohan Singh గారు, ఆయనను స్మరించుకుంటున్నాం మనము, ఏడు రోజులు సంతాప దినాలు కూడా ఉన్నాయి. ఆయన హయాంలో తీసుకొచ్చిన ఎంజీ నరేగా, జాతీయ గ్రామీణ ఉపాధి చట్టం, ఈ ఉపాధి చట్టము గ్రామీణ పేదలకు వాళ్ళ చేతిలో పైసలు ఆడేలాగా చేసింది, వాళ్ళకి పని కల్పించింది, ఆ పని కూడా హక్కుగా కల్పించింది. వంద రోజులు నూట యాభై రోజులు పని ఖచ్చితంగా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం అనేది, ఒకవేళ కల్పించకపోతే ఆ డబ్బులు ఇవ్వాలనేది చట్టం తీసుకొచ్చారు. అదొక పాలసీ కాదు, it's an act. అట్లాంటి ఒక సీరియస్ చట్టం తీసుకొచ్చినప్పుడు ఏమైందంటే జనాల చేతిలో పైసలు చేరినాయి, ఎకానమీలోకి డబ్బులు పంపు చేయడం అంటారు దాన్ని. అప్పుడు ఏం చేస్తారు? ఆ డబ్బుల ద్వారా వస్తువులు లేదా సేవలు కొనుక్కుంటారు, ప్రోడక్ట్స్ are services. కొనుక్కున్నప్పుడు ఆ వస్తువులకి ఆ సేవలకి డిమాండ్ పెరుగుతుంది, వాటి ఉత్పత్తి పెరుగుతుంది. ఆ ఉత్పత్తిలో మళ్ళీ లేబర్ అవసరమవుతుంది, వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది. సో ఇట్లా ఈ ట్రికిల్ డౌన్ ఎఫెక్టు జరుగుతుంది ఎకానమీలో. సో కాబట్టి ఎవరైనా డబ్బులు సంపాదిస్తూ ఉంటే అది కుళ్ళుకోవాల్సిన పని కాదు, సంతోషించాలా. అది మళ్ళీ ఎకానమీలోకి రావాలా, వాటి మీద అది అందరికీ చెందాలా. ఇప్పుడు సంపద సృష్టి, సంపద పంపిణీ, అభివృద్ధి, సంక్షేమం ఒక నాణ్యానికి రెండు కాయిన్లు. అభివృద్ధి లేకపోతే సంక్షేమం లేదు, సంక్షేమం లేకపోతే అభివృద్ధికి అర్థం లేదు. వీటిని బ్యాలెన్స్ చేయాలి.
ఇప్పుడు తెలంగాణ పది సంవత్సరాలలో దేశంలోనే అగ్రగామిగా అనేక రంగాల్లో నిలబడ్డది. జీడిపి పెరిగింది. అంటే ఎక్కడి నుంచి పెరిగింది? మీరందరూ విమర్శించే ఫామ్ హౌస్లో పండుకునే kcr ఆయన ఉత్తగా పండుకోడు, ఆయన కలలు కంటాడు. ఏం చేస్తే బాగుంటుంది, ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఎట్లు ఇవ్వాలి, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఎట్లు ఇవ్వాలి, కడుపు నిండా తాగునీరు సాగునీరు ఎట్లు ఇవ్వాలి, పల్లెల్లో పచ్చగా కళకళలాడేలాగా హరితహారము, గ్రౌండ్ వాటర్ పెంపు, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, రైతు బంధు. నిజానికి రైతు బంధు సక్రమంగా అమలైతే రుణమాఫీ కూడా అవసరం ఉండదు. ఎందుకంటే రుణాల బారిన రైతులు ఎందుకు పడతారంటే వాళ్ళు వాళ్ళ ఇన్పుట్ కాస్ట్ వల్ల, ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు, కలుపు తీయడాలు, లేబర్ కాస్టు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి స్వామినాథన్ గారు C two plus fifty percent ప్రకారం ఎంఎస్పి క్యాలిక్యులేట్ చేయాలని చెప్పిండు. ఆ స్వామినాథన్ గారు చెప్పినది, ఆ స్వామినాథన్ గారికి రాజ్యసభ సీట్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఆయన సభలో ఉన్నప్పుడే వ్యవసాయ మంత్రిగా శరద్ పవార్ ఉన్నప్పుడు యూపీఏ టైంలో మేము స్వామినాథన్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయము అని చెప్పేసి వాళ్ళు సుప్రీంకోర్టుకి అఫిడవిట్ కూడా ఇచ్చారు. అట్లాంటి కాంగ్రెస్ పార్టీ, ఇన్ని మోసాలు చేసిన కాంగ్రెస్ పార్టీ, లేదు లేదు కేంద్రం ఎప్పుడు ఇస్తుందో సస్తుందో, ఈ పార్లమెంట్ చట్టాలు ఎప్పుడైతాయో, స్వామినాథన్ కమిషన్ ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారో, వాటన్నిటినీ మనం నిందిస్తూ కూర్చోవడం కాదు, నాకు ఒక బాధ్యత ఉన్నది, నేను ఇయ్యాలే అని kcr గారు ఆలోచించి తీసుకొచ్చింది రైతు బంధు. దానికి సన్నవడ్లకి పోలిక పెడతారు ఈ తల తక్కువ తలలేని కాంగ్రెస్ మంత్రులు, ముఖ్యమంత్రులు. రైతులు సన్నవడ్లకి బోనస్ అడుగుతున్నారు, రైతు బంధు వద్దంటున్నారు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఏమన్నా అర్థం ఉందా? రైతు బంధు అనేది పంట వేయడానికి ముందు వాళ్ళ ఖర్చుల కోసం ఇస్తారు. ప్రైవేటు వడ్డీ వ్యాపారాల దగ్గర పోయి ముప్పై ఆరు శాతము నలభై రెండు శాతం వడ్డీల బారిన పడి జీవితాలు నాశనం చేసుకోకుండా ఉండడానికి ఇచ్చేది అది. మీరేమో పండిన తర్వాత బోనస్ ఇస్తామంటారు, మరి పండకపోతే, అకాల వర్షాలు, ప్రకృతి వైపరీత్యాలు పండకపోతే, అసలు పంటలే గిట్టుబాటు కాని కాకపోతే రేపు మీరు ఇస్తారో సస్తారో. సో ఏంటంటే ఒక దార్శనికత, సమాజం మీద ప్రేమ, మనకు బాధ్యత ఉన్నది, నాలుగు పనులు చేద్దాం, మనకు అవకాశం వచ్చింది, చిరస్థాయిగా నిలిచిపోదాం అనే లక్ష్యం ఉండాలి కదా పాలకునికి. revanth reddy గారు మీకేముందండి? ముఖ్యమంత్రి అవ్వాలనుకున్న ఆయన మళ్ళీ దింపేస్తే మాజీ ముఖ్యమంత్రిని అవుతా, అందరినీ తొక్కుకుంటూ వచ్చిన తొక్కుకుంటూ పోతా, మీరేందో మీరే చెప్తున్నారు కదా. సో ఈరోజు ఇప్పటిదాకా ఈ జరిగినవి, ఈ పది రోజుల తమాషా అయిపోయింది కదా, మీకేదో డీల్ అయిపోయింది కదా, ఇక కనీసం అది కట్టిపెట్టేసి ఇప్పుడు పాలన మీద ఫోకస్ చేయండి. kcr గారు తెలంగాణ ప్రేమికుడు, తెలంగాణ కోసం ఏమైనా చేస్తాడు అనేది ప్రూవ్ అయిపోయింది. మీలో కూడా తెలంగాణ ప్రేమికుడు ఉన్నాడు, తెలంగాణ ఆత్మ ఉన్నది. ముఖ్యమంత్రి ఇప్పటిదాకా లేదేమో కానీ ఇప్పుడు ఇప్పుడు మీకు అవకాశం ఉంది ముఖ్యమంత్రిగా. మీకు పార్టీలో కూడా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది. బెదిరింపుల ద్వారానో, లంచాల ద్వారానో, నయానో భయానో మీ పార్టీలో అసమ్మతిని అణిచివేయడము, మీ క్యాబినెట్ కొలీగ్స్ వాళ్ళకిచ్చే వాటాలు ఇచ్చి వాళ్ళ నోరు మూయించడం కాకుండా పరిపాలన మీద మీ మార్క్ వేయండి, ప్రజల్ని పట్టించుకోండి. ఈ వ్యక్తిగత టార్గెట్లు సాలిగా, అది సినిమా వాళ్ళ మీద అయినా కానీ, ప్రత్యర్థి రాజకీయ పార్టీల మీద కానీ, నాయకుల మీద కానీ, పాలన మీద ఫోకస్ చేయండి. ఈరోజు సినిమా ఇండస్ట్రీ అంతా ఆంధ్రాకి తరలిపోవాలనే అక్కడక్కడక్కడక్కడ మాట్లాడుతున్నారు. ఒక ఇండస్ట్రీ దెబ్బతింటే, వాళ్ళ నైతిక స్థైర్యం దెబ్బతింటే నష్టపోయేది మనమే, మన ప్రాంతమే. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ నుంచి పిలుపులు అందుతూ ఉన్నాయి, మీరు రండి, కళ్ళలో పెట్టుకు చూసుకుంటా, మీకేం కావాలో అది ఇస్తానని అక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రకటనలు చేస్తున్నారు. సరే, ఆయన్ని తప్పుపడ్డానికి కూడా ఏం లేదు, వాళ్ళ ప్రాంతానికి వాళ్ళు చేసుకుంటారు, దాన్ని తప్పటం లేదు. కానీ మనమేం చేస్తున్నాం? Not only cinema industry, ఇంతకుముందు ఇక్కడ ఇక్కడ శాంతి భద్రతలు సరిగ్గా లేవు, నీళ్లు లేదు, వాటర్ లేదు. మీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరి మంత్రివర్గ సహచరులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ దౌర్జన్యాలు దాష్టికాలు ఎక్కువైనాయి, పర్సంటేజ్ల మీద పాలన నడుస్తున్నది. అందరిని ఇట్లా టెరిఫై చేస్తే సినిమా వాళ్ళే కాదు, అందరు కూడా వెళ్ళిపోతారు. ఆల్రెడీ మొదలైనాయి. తెలంగాణ ఎకానమీ ఎట్లా బాగుపడాలా? మీకు ఈరోజు రైతు బంధు కోసమో దేనికోసమో మీకు మీరు పేరు చెప్పి నాలుగు వందల ఎకరాలు తాకట్టు పెట్టి ఐసిఐసిఐ బ్యాంకు నుంచి ఇప్పుడు పదివేల కోట్లు తెచ్చుకున్నారు, నిన్ననే వచ్చినాయి. ఎంతకాలం ఇట్లా సంపద సృష్టి చేయరా? మీ గురువు చంద్రబాబు నాయుడు దగ్గర కూడా నేర్చుకోరా సంపద సృష్టి ఎట్లా చేయాలో? ఎంతసేపు ఇక పొలిటికల్ వెండెట్టా, వ్యక్తిగత టార్గెట్లు ఇవేనా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కింద ఏడుస్తున్నారు, మొత్తుకుంటున్నారు, ఇట్లయిపోయింది ఏంది మా పరిస్థితి అని, మా పార్టీ ఇట్లయిపోయిందని. రాహుల్ గాంధీ గారు మీరైనా దృష్టి పెట్టరా? అంతిమంగా నేను విఘ్నులైన సమాజానికి ఏం చెప్తున్నా అంటే, తెలంగాణ బిడ్డలకి ఏం చెప్తున్నానంటే, దయచేసి గమనించండి పాలన ఎట్లా నడుస్తున్నది. ఈ ఒక్క సంవత్సరంలోనే మనం ఏడు నుంచి ఏడుకు పడిపోయినాం. గమనించండి, మీకున్న మార్గాల్లో ప్రెషర్ తీసుకురావండి. అది సోషల్ మీడియా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచించాలి, మీ పార్టీని మీరు బతికించుకుంటారా, చంపుకుంటారా, మీ ఇష్టం, మీ సావు మీరు ఏమైనా చావండి, కానీ తెలంగాణ మాత్రం నాశనం కాకూడదు, అప్పుడు ఎవరికీ బతుకుండదని చెప్తూ విరమిస్తాను. జై తెలంగాణ.